జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని భాగము రెండు మనుస్మృతి విభాగము తొమ్మిది మానవుడు చేరాని పనులు, అంటే మానవునికి నిషిద్ధ పనులు ఏమున్నాయో అవి మనువు చెప్తున్నారు. దానినే భృగు మహర్షి తన శిష్యులకు చెప్తున్నారు. చూద్దాం. ఋషులారా, మానవుడు ఉదయిస్తున్న సూర్యుడిని కానీ, హస్తమిస్తున్న సూర్యుడిని కానీ, నడినెత్తిపై ఉన్న మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం సూర్యుడిని కానీ చూడరాదు. అలాగే గ్రహణం పట్టిన సూర్యుడిని కూడా మానవుడు చూడరాదు. మానవులు వర్షంలో పరుగులు తీయరాదు. మానవుడు నీటిలో తన నీడను తాను చూసుకోరాదు. అలాగే దూడను కట్టిన తాడును దాటరాదు. ఇది కూడా పాపకార్యమే. మనిషి ప్రయాణం చేస్తున్నప్పుడు ఎదురుగా వచ్చిన గోవులను, దేవదాసీలను, ఉత్తమ బ్రాహ్మణులను, ఉత్తమ పురుషులను చూసి నమస్కరించాలి. తేనె నేతి కుండలకు నమస్కరించాలి. కూడలలో ఉన్న మర్రి చెట్టులు, రావి చెట్టులకు నమస్కరించి ప్రదక్షిణ చేసి ముందుకు సాగితే వారి కార్యక్రమాలు సఫలమవుతాయి. అలాగనే బహిష్ట అయిన భార్యతో కానీ, ఇతర ఏ బహిష్ట అయిన స్త్రీతో కానీ పురుషుడు బహిష్టైన నాలుగు దినముల వరకు సంగమించరాదు. వారితో ఒకే మంచం పైన నిద్రించరాదు. వారితో మాట్లాడరాదు. ఒకవేళ మాట్లాడదలుచుకుంటే తెరచాటు ఉంటే మాట్లాడవచ్చును. తదుపరి భార్యాభర్తలు ఒకేసారి ఒకే పాత్రలో భుజించరాదు. ఒకేసారి భోంచేయవచ్చును కానీ ఒకే పాత్రలో భోంచేయరాదు. రతి క్రీడలో తప్ప పురుషుడు తన భార్యను బట్టలు లేకుండా ఎప్పుడూ చూడరాదు. భార్య ప్రసవిస్తున్నప్పుడు జుత్తు విరబూసుకొని కాళ్ళు చాపుకొని కూర్చున్నప్పుడు కూడా భర్త చూడరాదు. భోజనము చేయునాడు అతని భుజములపైన ఒక కండువా కానీ తుండు కానీ వేసుకొని భోంచేయాలి. నగ్నంగా అతడు స్నానం చేయరాదు.
ఆవుల మందలున్న ప్రాంతాల్లో కానీ బూడిద కుప్పల్లో కానీ మలమూత్రములు విసర్జన చేయరాదు. అలాగనే చిన్నపాటి జంతువులు నివసించే బొరియలలోన కలుగులలోన మలమూత్ర విసర్జన మనం చేయరాదు. అది కూడా దుష్ట కార్యక్రమమే. అలాగనే నదీ తీరములలోన, నదులలోన, సరస్సులలోన మలమూత్రములు విసర్జన చేయరాదు. అతిథి సత్కారము గౌరవంగా జరపాలి. అతిథికి అర్హత ఉన్నదా లేదా చూసి అర్హత ఉన్నచో అతనికి అతిథి సత్కారమును మనం చేయాలి. అది ఒక యజ్ఞముగా పాటించాలి. అలాగనే బ్రాహ్మణునికి బ్రాహ్మణుడే అతిథి, క్షత్రియునికి బ్రాహ్మణుడు క్షత్రియుడు అతిథులు, వైశ్యునికి బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు అతిథులు, శూద్రునికి శూద్రుడే అతిథి అని చెప్పుకొచ్చారు ధర్మశాస్త్రంలో. అయితే ఈనేడు శాస్త్రములు మారాయి, చట్టములు మారాయి. ఇప్పుడు ఆ ధర్మసూత్రాలు ఇప్పుడు అమల్లో లేవు. ఇది కృతయుగము నాటి ధర్మం. తదుపరి వాయువు తీవ్రంగా వీసే ప్రదేశాలలోనూ, సూర్యునికి ఎదురుగాను, అగ్నికి ఎదురుగాను ఉత్తమ బ్రాహ్మణుడు, ఉత్తమ పురుషుడు, ఉత్తమ విప్రుడికి ఎదురుగా మలమూత్రము విసర్జన చేయరాదు. గోవులను చూస్తూ కానీ, దేవాలయం దేవుళ్ళను విగ్రహాలను చూస్తూ కానీ మలమూత్ర విసర్జన చేయరాదు. రద్దుపడిన కొయ్యి ముక్కలు, ఎండాకులు, గడ్డి, మట్టి పిల్లలు వంటి రద్దు పదార్థములు ఉన్న ప్రదేశాలలో తల వంచుకొని తలపై ముసుగు వేసుకొని మలమూత్ర విసర్జన చేయుట ఉత్తమం. ఇవి మనుషులు జీవించే ప్రదేశాలలో కాకుండా గ్రామాలకు దూరంగా ఇట్లాంటి మల విసర్జన పనులు చేయాలి. మానవులు నడిచే మార్గాలలోన, గ్రామాలలోన ఇట్లాంటి పనులు చేయరాదు. పగటిపూట అయితే ఉత్తర దిక్కుకు చూస్తూ, రాత్రిపూట దక్షిణానికి చూస్తూ, సంధ్యావేళ ఉత్తర దిక్కుకు చూస్తూ మలమూత్ర విసర్జనకు కూర్చోవాలి. అయితే ఆపత్కాల పరిస్థితులలో వీటికి మినహాయింపు ఉంటుంది. మలమూత్రాలను అగ్నిలో కానీ, పారే నీటిలో కానీ, సరస్సులో కానీ వెయ్యరాదు. అగ్నిని నోటితో ఊది ఆపరాదు. ఇంట్లో దీపాన్ని కూడా నోటితో ఊది ఆపరాదు. మంచము కింద కుంపటి పెట్టుకొని పరుండరాదు. సంధ్యాకాలము అంటే సూర్యుడు అస్తమిస్తున్న సమయానికి అటుగా ఇటుగా ఎట్టి భోజనము చేయరాదు. సంధ్యవేళలో తప్ప తరువాత భోజనం చేయవచ్చును. సంధ్యాకాలంలో గ్రామాంతరంగా దూర గ్రామాలకు వెళ్ళరాదు. సంధ్యాకాలంలో కానీ ఉషోదయ కాలంలో కానీ నిద్రించరాదు. అంటే సూర్యోదయానికి ముందు నిద్ర నుంచి లేవాలి. సాయంత్రం ఒకవేళ నిద్రపోతే సూర్య అస్తమానికి అస్తమయానికి చాలా ముందుగానే నిద్ర నుంచి లేవాలి. పారే నీరు కానీ నిలకడగా ఉన్న నీరులో కానీ ఉమ్మివేయుట, మూత్ర విసర్జన చేయుట అధర్మ కార్యాలు. ఇంటిలో మైలు వస్త్రాలు, రక్తపు మరకలు ఉన్న వస్త్రాలు ఎక్కువ కాలం ఉంచరాదు. తనకంటే విద్యాధికుడు, పై అధికారి, ఉత్తముడు, ఉత్తమ బ్రాహ్మణుడు, ఉత్తమ మనుష్యుడు, గురువుగారు, తండ్రి, తల్లి నిద్రిస్తున్నప్పుడు వారిని తట్టి లేపరాదు. బహిష్ బహిష్ట అయిన స్త్రీని ముట్టుకోవడం కూడా తప్పు. నేరుగా మాట్లాడరాదు. తెర మధ్య నుంచి మాట్లాడవచ్చును. అలాగుననే యజ్ఞయాగాలకు, క్రతువులకు, ధర్మకార్యాలకు, వివాహాలకు పిలవకుండా వెళ్ళరాదు. ధర్మం తెలియని గ్రామం, అంటువ్యాధులున్న గ్రామం, తాగేందుకు నీరు లేని గ్రామం, దొంగలు ఎక్కువగా ఉన్న గ్రామం, వేశ్యలు ఎక్కువగా ఉన్న గ్రామంలో మనం నివసింపరాదు. ఒంటరిగా ఎక్కువ దూరం నడిచి గ్రామాంతరంగా వెళ్ళరాదు. అలాగనే నూనె తీసిన వేరుశనగ పిప్పి అంటే తెలగపిండి, నువ్వుల పిప్పి తినరాదు. భోజనం చేయనప్పుడు కడుపు భారంగా ఉండే విధంగా భోజనం చేయరాదు. ఇంకా భోజనం చేయగలను అనే సమయంలోనే అతను ఆ భోజనాన్ని విరమించి లేవాలి. అదే ఆరోగ్యకరం. వారానికి ఒక రోజు భోజనం మానేయుట ఆరోగ్యకరం. అయితే అలా చేయలేనాడు కనీసం ఒకరోజు నాటి రాత్రిపూట అయినా భోజనానికి విరామం ఇస్తే ఆరోగ్యంగా ఉంటుందని చెప్పుకొచ్చారు మనం.
శాస్త్ర విరుద్ధ నృత్యము, శాస్త్ర విరుద్ధ గానము చేయరాదు. మహిళలను ముట్టుకొని పిలవరాదు, తట్టి పిలవరాదు. ఇతరుల జంధ్యము, చెప్పులు, బట్టలు, కమండలము వగైరాలు వాడరాదు. గోళ్లను కొరుకుట ఒక దుష్ట సంప్రదాయం. ఉదయాన్నే లేత ఎండలో కూర్చోవడం కూడా తప్పు, అనారోగ్యం. రా రాత్రిపూట వృక్షాల కింద నిద్రపోవుట మంచిది కాదు, అలా పడుకోరాదు. మంచం పైన కానీ ఇంకా ఎత్తైన ఆసనం పైన కానీ నిద్రించడానికి ఉపయోగించే స్థలంలో భోజనం చేయరాదు. ఇది దారిద్ర్యానికి దారితీస్తుంది. రాత్రిపూట జీర్ణానికి కష్టంగా ఉండే ఆహార పదార్థాలు, మాంసాహారము కానీ నువ్వుల పిండి కానీ ఇట్లాంటివి ఏవైనా ఉంటే అవి రాత్రిపూట భోజనంలో తీసుకోరాదు. కాళ్ళు కడుక్కొని ఆ కాళ్ళు ఆరకముందే భోజనం చేయాలి అని చెప్తుంది మనుధర్మశాస్త్రం. అలాగనే రాత్రిపూట నిద్రించే ముందు కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తుడుచుకొని అవి ఆరిన తర్వాత మాత్రమే నిద్రపోవాలి అని చెప్తున్నారు. ఎముకలు, ఈకలు, బూడిద చిలపెంకులు, దూది పుర్రె ఎముకలు ఇలాంటివి ఉండే దారుల్లో నడవరాదు. నడిస్తే అది ఆయు ప్రమాణాన్ని తగ్గిస్తుంది అని చెప్తుంది. స్త్రీలు నట్టింట తలదువ్వరాదు. అంటే స్త్రీలు ఇంటి బయట తలదువ్వుకొని ఆ తల వెంట్రుకలను మడిచి వేరే ప్రదేశంలో పెట్టి గృహంలోనికి రావాలి అని చెప్తుంది ధర్మశాస్త్రం. అలాగనే త్రాగుబోతులతోనూ జోదరులతోనూ దైవము పైన ధర్మశాస్త్రం పైన నమ్మకం లేని వారితోనూ జంతువులను వేటాడి తిని జీవించే వారితోనూ అనవసరంగా మాట్లాడరాదు, వారితో వాదించరాదు. వారితో మాట్లాడడం అవసరము అని భావించినప్పుడు లఘు వ్యాఖ్యలు మాత్రమే చేయాలి, తక్కువసేపే మాట్లాడాలి, ఎక్కువసేపు వారితో మాట్లాడరాదు అని చెప్తుంది ధర్మశాస్త్రం.
అలాగే శూద్రునికి వేదము బోధించరాదు, ధర్మశాస్త్రము అర్థశాస్త్రం బోధించరాదు అని చెప్తుంది మనుస్మృతి. అయితే నేడు అది అమలులో లేదు. నేడు సర్వులు సమానమే చట్టాలు చెప్తున్నాయి. ఇది కృతయుగం నాటి ధర్మంగా చెప్పుకోవాలి. అలాగే తినగా మిగిలిన అన్నాన్ని కానీ ఇతరులకు ఎవరికి ఇవ్వరాదు. రెండు చేతులతో తల గోక్కోరాదు. రోగము ఉంటే తప్ప తలకి ఒంటికి కలిపే స్నానం చేయాలి. ఇది మనుధర్మశాస్త్రంలో చెప్పిన ధర్మాలు. జై శ్రీమన్నారాయణ.